This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Five thousand కంపెనీస్లో దాచేపల్లి గ్రూప్ కూడా అద్భుతంగా విజయాలు సాధించి ఎంఎస్ఎంఈ అవార్డు పొందడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది మనం ఇప్పుడు దాచేపల్లి గ్రూప్ చైర్మన్ వినోద్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇది ఒక సంవత్సరం కిందకి మనం రిక్రూట్ చేసుకొని అప్లై చేశాము. ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల కంపెనీలు ఇండియాలో ఉన్నాయి. ఇది టాప్ ఫైవ్ థౌజండ్లకు వాళ్ళే సెలెక్ట్ చేశారు. వాళ్ళు జ్యూరీ మన శాంక్షన్ చేశారు. మనం సబ్మిట్ చేసిన అన్ని కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి మనకు టాప్ ఫైవ్ థౌజండ్లో అవార్డు ఇచ్చారు. లాస్ట్ జనవరిలో ఇచ్చారనమాట. ఇది మాకు చాలా గర్వకరంగా అనిపిస్తుంది. మా పేరు కూడా ఎంఎస్ఎంఈ గ్రూప్లో టాప్లో ఉండిపోయింది కాబట్టి ఇండియాలో కూడా ఐడెంటిటీ చాలా పెరిగింది. ఫ్యూచర్లో ఎంఎస్ఎంఈ ఇంకోటి జెడ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు ఇండియా వైడ్ బిజినెసెస్ చాలా వస్తాయి. నాకు జెడ్ సర్టిఫికేట్ కూడా ఉంది. ఎంఎస్ఎంఈ డైరెక్టర్ వారి ద్వారా ఇచ్చారు. ప్లస్ ఎన్ఎస్సి ఎంఎస్ఎంఈ ఇద్దరు క్లబ్బే ఇచ్చారు. ఎన్ఎస్సి డైరెక్టర్ కూడా ఉండి వారే నాకు ఇచ్చారు. అక్కడ ఇండియాలో బుక్ ఫీల్డ్లో ఫస్ట్ అవార్డు నాకే వచ్చింది కాబట్టి నాకు చాలా సంతోషకరమైంది. వాళ్ళు కూడా చాలా సంతోషంగా రిసీవ్ చేసుకొని ప్రింటింగ్ టెక్నాలజీ ఇదంతా కూడా చౌక ధరలో ఇండియా మొత్తం స్ప్రెడ్ చేయండి, ఇంకా ఫర్దర్ ఇంకా టాప్ హండ్రెడ్లో టాప్ టూ హండ్రెడ్లో కూడా సెలెక్షన్ చేసుకోనికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. మీరు ఇదే స్థాయిగా మీరు ఎదగంటారు అన్నట్టుగా మాకు ఇచ్చారు. మా పిల్లలు కూడా అదే మేము ఫీడ్బ్యాక్ చేస్తున్నాము, అదే పద్ధతిలో చేస్తాం. మహారాష్ట్రలో సిడ్గి అనే ఒక ఆడిటోరియం ఉంది, అక్కడ గవర్నమెంట్ అది ఆ డిపార్ట్మెంట్లో అక్కడ ఆర్గనైజ్ చేసి అక్కడ మాకు ఈ అవార్డు ఇచ్చారనమాట. ఇది మొత్తం క్రెడిట్ గోస్ టు మా తాతగారికి, మా అమ్మకు, మా నాయనకు. వాళ్ళు పెట్టిన ఇతనం గురికి మనం అదే పద్ధతిలో నడుస్తున్నాం, సిస్టమేటిక్గా పని చేసుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ సిస్టమేటిక్గా పనిచేస్తేనే వస్తుంది. నాన్ సిస్టమేటిక్ ఉంటే రాదు కూడా. వాళ్ళు మనం ఎప్పుడు తీసి పక్క పారేస్తారు. కాబట్టి మాకు మా తాతలు కానీ మా అమ్మ కానీ మా నాయన కానీ వాళ్ళ ఆశీర్వచనం ఉంది. నా మిత్రులు, నా దోస్తులు అందరూ, మా పిల్లలు కూడా అందరి సహకారంతో, మా స్టాఫ్ ఎస్పెషల్గా మా స్టాఫ్ ఆన్ టైం సప్లై చేస్తారు కాబట్టి మాకు ఈ అవార్డు దక్కింది. మాకు అన్ని విధాలుగా we are happy.